హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? విశాఖపట్నం అంటే బ్యూటిఫుల్ లొకేషన్ కలిగి ఉందండి. అందమైన ప్రదేశం, ప్రశాంతమైన వాతావరణం ఉండేదండి. అందులోనే తెన్నేటి పార్క్ కైలాసగిరి మరి చెప్పక్కర్లేదండి. దానికి తోడు ఒక షిప్ ఒకటి వచ్చిందండి. ఎంఈ మా అనే బీబీ బంగ్లాదేశ్ చెందిన షిప్ ఒకటండి. త్రీ ఇయర్స్ బ్యాక్ ఒడ్డుకు కొట్టుకొచ్చిందండి తుఫాన్లో చిక్కుకొని. ఆ షిప్ ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. పర్యాటకులు అందరూ చక్కగా వచ్చి చూస్తున్నారు, ఫొటోస్ దిగుతున్నారు. అందమైంది, మీరు కూడా చూడండి. నేను కూడా వెళ్ళానండి. ప్రత్యేకించి షిప్ని చూపించి మీకు వీడియో తీసి పెట్టాలనిపించింది, అందుకే పెడుతున్నాను. బయట నుంచి వచ్చిన విశాఖపట్నం ఆ ప్రజలందరికీ బాగా తెలుసు. బయట నుంచి వచ్చిన వాళ్ళు కూడా చూడాలనుకున్నప్పుడు ఖచ్చితంగా ఇది ఫాలో అవ్వండి, ఖచ్చితంగా చూడండి, చాలా బాగుంటుందండి. టైటానిక్ షిప్పు వాటర్లో మునిగిపోయిందండి, కానీ షిప్పు ఒడ్డు కొట్టుకొచ్చేసిందండి. చెక్క బాగుంటుందండి బీచ్ ఇది, తెన్నేటి పార్క్ బీచ్. చెక్క పిల్లలు కూడా చాలా బాగా ఆడుకోవచ్చండి, ప్రమాదకరంగా ఉండదు. ఎందుకంటే కింద నుంచి చూపిస్తున్నాను షిప్ని చూడండి, చాలా బాగుందండి. మీరు కూడా వచ్చి చూడండి. ఇక్కడ గుర్రస్వారీలు ఉన్నాయండి, చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఫ్యామిలీతో వచ్చి ఫొటోస్ తీసుకోవచ్చు. షిప్ ఫోటో రావాలంటే ఖచ్చితంగా తెన్నేటి పార్క్ మీద నుంచే తీసుకోండి, కిందకు వస్తే షిప్ ఫోటో రాదు, పూర్తిగా రాదు. పైనుంచి తీసుకుంటే చాలా బాగా వస్తుంది ఫొటోస్. దీన్ని చింపు సముద్రంలో పంపడానికి చాలా ప్రయత్నం చేశారండి, కానీ అవ్వలేదు. ఇది మనకి అందమైన లొకేషన్గా మారిపోయింది. సూపర్గా ఉంది చూడడానికి అందరికీ, తెన్నేటి పార్క్ వచ్చిన వాళ్ళందరికీ. మీరు కూడా వెళ్ళి చూసి ఎంజాయ్ చేయండి. ఆ ఛానల్ చూస్తున్న వాళ్ళకి ధన్యవాదాలండి. Thank you very much అండి. మీ ప్రతి ఒక్కటి ఫాలో అవ్వండి, న్యూస్ మొత్తం ఫుల్గా ఫాలో అవ్వండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. ఇలాంటి వీడియోలు ఎన్నో తీసి పెడతాను. ఖచ్చితంగా వీడియో చివరి వరకు మటుకు చూడండి. షిప్ వీడియో కాదండి, దూర దూర ప్రాంతాలకు కూడా వెళ్ళి వీడియోస్ తీశాను. విజయనగరం వీడియోస్ అనేవి తీశాను, టెంపుల్స్ తీశాను, రాజుకోటలు తీశాను, గంటస్తంభం తీశాను. అది కూడా వీటి చూడండి. నేను జామి వాటర్ ఫాల్స్కి వెళ్ళానండి, అవి తీశానండి. ఎస్కోట్లో ఉన్న మీరజాకి మామిడి పండు కోసం కూడా చెప్పానండి ప్రత్యేకించి, అది కూడా మీరు చూడండి ఆ వీడియోస్ కూడా. ఆర్కే బీచ్ తీశాను, తేనె ఇది భీమిలి బీచ్ తీశాను, రుషికొండ బీచ్ తీశాను. నేను తీసిన వీడియోస్ అన్నీ మీకు చెప్పానండి. మీరు కూడా ఆ ప్రదేశానికి వెళ్ళి ప్రతి సండే సరదాగా పిల్లలతో వెళ్ళి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. నా ఛానల్ మాత్రం ఫాలో అవ్వండి, స్కిప్ చేయకండి, వీడియో మొత్తం చూడండి. Thank you.